వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అండి. ఇప్పుడు
మీ ఇంతమంది మేధావులు వచ్చి నా పుస్తకాన్ని గురించి ఇంత ఇదిగా మాట్లాడుతున్నారంటే నాకు ఒక రకంగా భావోద్వేగం కలుగుతుంది, కళ్ళెంబట నీళ్లు కూడా వచ్చేలాగా ఉన్నాయి, కానీ తమాయించుకుంటున్నాను. ఇక్కడ సౌమ్య గారు, పెద్దలు చాలామంది ఈరోజు సభకు వచ్చి ఎంత నిండుగా ఉందంటే, నాకు రెండు ప్రాణాలు, ఒకటి అడవి రావులపాడు నా మొదటి ప్రాణం అయితే, రెండవ ప్రాణం నందిగామ. ఈ రెండు లేకుండా నా ఈ పుస్తకం ఇప్పటి వరకు ఇంతవరకు నేను రాసినటువంటి అన్ని చాప్టర్స్లో కూడా అడవి రావులపాడు కానీ నందిగామ కానీ ఇవి ఇంకా ముందు కూడా ఉండదు. ఎందుకంటే నా జీవన సాఫల్య యాత్రలో అణువణువున ఈ రెండు, నేను పుట్టి పెరిగింది, చదువుకున్నది, ఆ తర్వాత బాంబే వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకో చోటికి వెళ్ళొచ్చు, లండన్ వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ నేను అడవి రావులపాడు వస్తే నా గుండె చప్పుడు నాకే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, ఆహా ఎంత హాయిగా ఉందిరా అని. అదేవిధంగా నందిగామ రాగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని ఆహా ఎంత హాయిగా ఉందిరా అనిపిస్తుంది అనమాట. ఇది మాతృ భూమి యొక్క ప్రత్యేకత. ఇవాళ ఈ సందర్భంగా నేను ఎక్కువ మాటలు చెప్పి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మీ అందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడారు, చాలా సంతోషం. వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి వాళ్ళ అభిమానులు ఉన్నారా? ఈ పుస్తకము వాళ్ళ కవర్ పేజీగా ఉన్నటువంటి ఈ పుస్తకము తర్వాత మనం ఆవిష్కరించుకుని అవన్నీ మీ చేతుల్లోకి వచ్చి మీరు చదువుతూ మళ్ళీ మీరు రెస్పాండ్ అయ్యి సార్ మనం ఇంకోటి ఏమైనా చేద్దాము అనుకోవాలి. ఈ సందర్భంగా నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను, పెద్దవాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కనుక. విశాఖ సంస్కృతి అనే ఒక పుస్తకం విశాఖపట్నంలో అద్భుతంగా తీసుకొస్తున్నారు, మంత్రి మ్యాగజైన్ అండి ఇది. అక్కడ విశాఖపట్నంలో జరిగినటువంటి సంస్కృతికి ఇది అర్థం పడుతున్నది. అలాగే నా కోరిక ఏమిటంటే నందిగామ సంస్కృతికి సంబంధించినటువంటి ఒక మ్యాగజైన్ తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ఒకవేళ అదే కనుక సాధ్యమైతే దీనికి నేను సంపాదకత్వ బాధ్యతలు కూడా తీసుకుని దీన్ని నా తుది శ్వాస వరకు నందిగామ సంస్కృతి, నందిగామ భాష చైతన్యం గురించి నేను పాటుపడతానని మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. ఇక్కడ మరొక విషయం చెప్పాలి. ఏ ప్రాంతం అయినా సరే సంపూర్ణంగా అభివృద్ధి చెందాలంటే రెండు విషయాలు ముఖ్యంగా ఉండాలండి. అందులో ఒకటి తెలుగు భాష, మరొకటి సంస్కృతి. తెలుగు భాష సంస్కృతులు ఎక్కడైతే వికసిస్తాయో, వికాసం చెందుతాయో ఆ ప్రాంతం సంపూర్ణంగా పరిడవిల్లుతుంది, సంపూర్ణమైనటువంటి అభివృద్ధి చెందుతుంది. అంతేకాని IT ఉద్యోగాలు.
ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి పక్కన కూర్చునే అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా, ముఖ్యంగా ప్రసాద్ అంకుల్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా వింటా ఉంటాను తుర్లపాటి నాగభూషణరావు గారని. ఈరోజు వారి పక్కన కూర్చుని అదృష్టం లభించడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా మన నందిగాం ప్రాంతానికి మన రావులపాడు గ్రామానికి చెందిన వ్యక్తి, నిజంగా చాలా గర్వకారణం మాకు. అదేవిధంగా ఈ సాహితీవేత్తల సభ అన్నా కూడా, నాన్నగారితో సమకాలికులైన సభ అన్నా కూడా నాకు చాలా టెన్షన్ వస్తుందండి. ఎందుకంటే నాన్నగారు ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. ఆయనకి సాహిత్యం అంటే ప్రాణం. ముఖ్యంగా ఆయన జీవితం అంతా కూడా, తన సంపాదన అంతా కూడా ముప్పావు భాగం పుస్తకాలకే కేటాయించారు. మరి అటువంటి సాహితీవేత్తల సభకి నన్ను పిలిచినప్పుడు అదే విధంగా ఎక్స్పెక్ట్ చేస్తారు, అదే విధంగా జ్ఞానం ఉంటుందేమోనని. పండిత పుత్ర పరమశృంఠ అని నాకు మాత్రం సాహిత్యం పట్ల చాలా అవగాహన చాలా తక్కువ అండి. అదేవిధంగా వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా భయం, నన్ను ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తారేమో, నా నుంచి ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తారేమోనని. ఈరోజు నాగభూషణం గారు మాట్లాడుతుంటే నిజంగా ఆయన ప్రతి మాట కూడా సాహిత్యంలాగే అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి సభకు వచ్చినప్పుడు కొంచెం టెన్షన్ వస్తుంది. అనేక సభల్లో కూడా చెప్పాను, నాన్నగారికి ఉన్న సాహిత్య అవగాహన నాకు లేదండి, చాలా మినిమల్. అదేవిధంగా ఈరోజు ఇటువంటి ప్రముఖులందరినీ కలుసుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాన్నగారితో గురువు గారైన మరి ప్రసాద్ గారు, సమకాలికులందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీర్వాదాలు ఉండబట్టి ఒక ఎమ్మెల్యే హోదాగా ఈరోజు మీ అందరి ముందు కూడా నుంచున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా మరి నాగభూషణరావు గారి ఈ చరిత్ర మనం చూసాం, వాళ్ళు అందుకున్న అవార్డ్స్ కానీ ఏ విధంగా ఒక చిన్న స్థాయి నుంచి ఈరోజు ప్రపంచం గుర్తించే విధంగా తానా సభల్లో మరి అంతర్జాతీయ సాహితీ వేదిక మీద మన తెలుగు వాళ్ళని, మన రావులపాడు గ్రామానికి చెందిన వ్యక్తిని పిలవటం అంటే అది ఆషామాషి కాదండి. అందరికీ అవకాశం రాదు, అది గొప్ప స్థానంలో ఉన్న వారికి అవకాశం వస్తుంది. మరి నిజంగా మేమందరం కూడా చాలా మా నందిగామకే గర్వకారణం అండి మీరు ఆ వేదిక మీదకి రావటం. తప్పకుండా అక్కడ కూడా మీకు మంచి సన్మానం జరగాలని, మంచి పురస్కారం రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో అనేక గొప్ప పురస్కారాలు మీరు తీసుకోవాలని, అదేవిధంగా గవర్నమెంట్ తరఫున ఇప్పుడు గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉంది కాబట్టి తప్పకుండా మీ గవర్నమెంట్ తరఫున మంచి పురస్కారం రావాలని, దానికి సహకారం మా సహకారం తప్పకుండా ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను అండి. అదేవిధంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటింది మరి మీరు చెప్పినట్లు మరి నందమూరి తారక రామారావు గారండి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగు వాళ్ళని గొప్ప ఉన్నత స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు నుంచోబెట్టారు. మీరు అన్నట్లు ఒక 100 మంది టాప్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ తీసుకుంటే దాంట్లో సగం మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ సగం మంది తెలుగు వాళ్ళు ఉండటానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు గారు అండి. IT విప్లవాన్ని తీసుకొచ్చి అంతర్జాతీయంగా తెలుగు వాళ్ళని ఏ విధంగా నుంచోబెట్టారో మనం చూసాము. మరి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది రామారావు గారు. మరి అంతకుముందు తెలుగు భాష కృషి చేసింది కృష్ణదేవరాయలు గారు అని మీరు చెప్తున్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పింది స్వయంగా శ్రీకృష్ణదేవరాయలు గారు అండి. వారు కన్నడ ప్రాంతానికి చెందిన వ్యక్తి అయినా కూడా తెలుగు గురించి ఆ రోజు గొప్పగా చెప్పటం నిజంగా గర్వకారణం. అటువంటి తెలుగు నేల మీద మనందరం జన్మించడం నిజంగా గర్వకారణం అండి. ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. తెలుగు అంటే చెవిలో తేనె పోస్తే ఏ విధంగా ఉంటుందో తెలుగు భాష అంత బాగుంటుందని చెప్పి ఎంతో మంది మన తెలుగుని కొనియాడారు. మరి అటువంటి భాషను మనం నిర్లక్ష్యం చేయకుండా మన భాషను మనం కాపాడుకుంటూ, ఇందాక చెప్పారు ఇంగ్లీష్ కూడా ముఖ్యమే, ఎందుకంటే అది ప్రపంచ భాష. ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంగ్లీష్ తప్పనిసరి. మన ఇతరుల భాషలను గౌరవిస్తూనే మన భాషని కాపాడుకుందాం. తెలుగు భాషని మరి కాపాడేందుకు మనందరం కూడా మన వంతుగా కృషి చేద్దామని ఇటువంటి సాహితీ సభలో మరి పాల్గొంటే మనకు కూడా మన భాష పట్ల అవగాహన ఉంటుంది. మరి ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా మరొకసారి నాగభూషణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని గొప్ప పురస్కారాలు అందుకోవాలని మనమందరం గట్టిగా వారికి చప్పట్లు కొట్టి ఆశీర్వాదం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చివరిగా వందన సమర్పణ చెప్పే ముందు భ్రమరాంబ గారు కూడా శాల్వాతో ఎమ్మెల్యే గారికి చిరు సత్కారం చేస్తారు. సుధాకర్ గారు వాళ్ళు పెద్ద.
చివరిగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు నందిగామ శాసనసభ్యురాలు సౌమ్య గారిని ఈ కార్యక్రమం గురించి.